నమస్కారాలు. నర్సన్నపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నా పేరుని ఖరారు చేసి ఇరవయో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి మబగాంలో బయలుదేరి నర్సన్నపేట పైడి తల్లమ్మ గుడి వద్దకు చేరుకొని పూజా కార్యక్రమం తొమ్మిది గంటలకు చేసి మరి ర్యాలీగా వెళ్లి పన్నెండు గంటలకు నామినేషన్ కార్యక్రమంలో నేను పాల్గొంటాను. తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, అలాగే జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి యావత్ ఘట్టముందో దాంట్లో మీరందరూ పాల్గొని మీ తాలూకా ఆశీస్సులు నాకు అందిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు. నర్సన్నపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నా పేరుని ఖరారు చేసి ఇరవయో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి మబగాంలో బయలుదేరి నర్సన్నపేట పైడి తల్లమ్మ గుడి వద్దకు చేరుకొని పూజా కార్యక్రమం తొమ్మిది గంటలకు చేసి మరి ర్యాలీగా వెళ్లి పన్నెండు గంటలకు నామినేషన్ కార్యక్రమంలో నేను పాల్గొంటాను. తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, అలాగే జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, యావత్ నర్సన్నపేట ప్రజానీకానికి అందరికీ నా తాలూకా విజ్ఞప్తి, ఏదైతే నామినేషన్ ఘట్టముందో దాంట్లో మీరందరూ పాల్గొని మీ తాలూకా ఆశీస్సులు నాకు అందిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు. నర్సన్నపేట నియోజకవర్గ.